Welcome to praja pilupu news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని ఇంద్రేశం గ్రామంలో పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ అధ్యక్షుడు నాగరాజు, ఉపాధ్యక్షుడు మున్నూరు రవి, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా వినాయక చవితి నవరాత్రులు ఘనంగా నిర్వహించారు.
ఈ నవరాత్రుల్లో భాగంగా బుధవారం సాయంత్రం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇంద్రేశం గ్రామ పెద్ద మాజీ సర్పంచ్ పట్లోల రామచంద్రారెడ్డి, పటాన్చెరు కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్, పిఎన్ఆర్ కాలనీ స్థాపకుడు పట్లోల్ల నరసింహారెడ్డి, యువ నాయకుడు పట్లోల్ల హరీష్ రెడ్డి విచ్చేసి గణనాథుని దర్శించుకొని ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి రోజున గణనాథుని ప్రతిష్ఠించి నవరాత్రులు పూజలు పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ వాసుల సమక్షంలో ఘనంగా నిర్వహిస్తున్నామని పట్లోల నరసింహారెడ్డి తన వంతుగా గణనాథుని ఇప్పించడం జరిగిందన్నారు. ఇంద్రేశం గ్రామ పెద్ద మాజీ సర్పంచ్ పట్లోల రామచంద్రారెడ్డి కుటుంబ సభ్యులతో ప్రత్యేక పూజలు నిర్వహించి సుమారు 5,000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించి గణనాథుని కృపకు పాత్రులయ్యారు. కార్యక్రమంలో భాగంగా fusion dance studio dance teacher అలేఖ్యాచే చిన్నారులతో నృత్య ప్రదర్శనను భక్తులకు అలరింపచేశారు. అనంతరం గ్రామ పెద్దలు వారి చేతుల మీదుగా చిన్నారులకు షీల్డ్లను బహుకరించారు. ఇంత చక్కటి కార్యక్రమాన్ని నిర్వహించిన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. వచ్చే సంవత్సరం పిఎన్ఆర్ టౌన్షిప్ కాలనీ ప్రజల సమక్షంలో మట్టి గణపతిని ప్రతిష్ఠించి అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించుకుందామని వారన్నారు. గణనాథుని ఆశీస్సులతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆశ ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామని వారన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మన్నె లక్ష్మి, మాజీ ward member PNR township colony అధ్యక్షుడు నాగరాజు, ఉపాధ్యక్షుడు మున్నూరు రవి, గోపాల్, పవన్, విక్రమ్, శ్రీను, సంతోష్ రెడ్డి, భూమ్ రెడ్డి, సుమన్ చారి, అనిల్ గౌడ్, రంజిత్ రెడ్డి, అరవింద్, వెంకట్, తమ్మిశెట్టి, బొర్రా నరేష్, గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు, పిఎన్ఆర్ కాలనీ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
బ్రహ్మణః జ్యేష్ఠరాజం జ్యేష్ఠరాజం గణపతివిదే.
నేను రాను.
ఓం అయోధ్యాపేతవంతం సర్వాభరణభూషణం సర్వాణి పుష్పాణి. ఓం వనస్పతితో వేదవందాజోరభోత్పన్నాగ్రేసో దేవానాం దేవోర్యం గతిముఖ్యదాం.
ఇంకో కొబ్బరికాయ. ఓం భూర్భువః వరః.
తస్మై భర్గో దేవస్య ధియో యో నః ప్రచోదయాత్.
ఎక్కడ
ఓం భూర్భువస్వః. ఓం పాదం ప్రక్షాళయామి. అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయం భవానీ సహితం నమామి భావం భవానీ సహితం.
గణేశోత్సవ కమిటీ మెంబర్స్ ఎవరున్నారు?
ఒక్క వస్తా వస్తా.
లైన్లో కదిలితేనే వేరే వాళ్ళు వస్తారు. మీరు కదలాలి. చేతులు కదిలితే వేరే వాళ్ళు వస్తారు. చేతులు చెప్పండి సార్. కొంచెం నిదానంగా ఆడవాళ్ళు ప్రత్యేకంగా
అన్న, ఒక్క నిమిషం.
ఇది మంచి అడికెళ్ళి ఒకటి బ్యాక్ వెళ్ళాలి వాడికి.
చూశారు కదండి అందరూ, పిల్లలు ఎలా ఇలాంటి యొక్క కార్యక్రమాలను నేర్పించడానికి ముందుకొచ్చే మన పిల్లల భవిష్యత్తులో వారి వారి యొక్క క్లాప్స్ కొట్టాలమ్మా. క్లాప్ ఉత్సాహంతో ఇంకా చేయడానికి ముందుకు వస్తారు. బహుమతి అందజేస్తున్నారు పిల్లలకి. తర్వాత రామచంద్ర రెడ్డి అందజేస్తున్నారు. క్లాప్స్ కొట్టాలండి, క్లాప్స్ కొట్టాలి. కావాలని మళ్ళీ తిందాం అన్నం, మళ్ళీ తిందాం అన్నం తినేంత వరకు, అరిగేంత వరకు. మళ్ళీ రాజ్ కుమార్ అన్న పిల్లలకి బహుమతి అందజేస్తున్నారు. అలానే పిఎన్ఆర్ టౌన్షిప్ ప్రెసిడెంట్ గారు, టౌన్షిప్ క్లాప్స్, క్లాప్స్ కొట్టాలండి.
నారాయణ గ్రూప్ ఫోటో.
ఇచ్చిన తర్వాత గ్రూప్ ఫోటో తీద్దరు. అలానే విక్రమన్న అధ్యక్షులు, పిఎన్ఆర్ టౌన్షిప్ అధ్యక్షులు, క్లాప్స్. పిఎన్ఆర్
పిఎన్ఆర్ కాలనీ వాసులందరికీ మరియు ఇంద్రేశం గ్రామవాసులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నిర్వర్తించిన మన పిఎన్ఆర్ కాలనీ సభ్యులకి మరియు మన డ్యాన్స్ అన్ని కార్యక్రమాలు చేసారు కదా, వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన శుభాకాంక్షలు.
అయితే ఈసారి నెక్స్ట్ టైం నేను ఏమనుకుంటున్నా అంటే నెక్స్ట్ వినాయక చవితి వరకు మన రోడ్లు కానీ, మన వాటర్ ఫెసిలిటీ కానీ, ఇప్పుడు మన వినాయక విగ్రహం ఉంది కదా, విగ్రహము నెక్స్ట్ టైం మట్టి విగ్రహం పెడదాము అని నాకు ఒక థాట్ ఉంది. సో అదొకటి ఖచ్చితంగా మనం ప్లాన్ చేయాలి. మన ఎమ్మెల్యే గారి ఆశీస్సులు, మన గ్రామ పెద్దలందరి ఆశీస్సులు కూడా ఉండాలి. మన కాలనీ డెవలప్ కావాలి, అట్ the same time మన ఇంద్రేశం అనే హోల్ మన డెవలప్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
సంబంధించి వినాయక మండపం లోపల వినాయకుడిని మనము ఇక్కడ నిర్మించుకోవడం జరిగింది, ప్రతిష్టాపన చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ కాలనీకి సంబంధించిన గౌరవనీయులు పెద్దలు నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా పిఎన్ఆర్ కాలనీ అధ్యక్షులు నాగరాజు యాదవ్ గారికి, మిత్రుడు పవన్ గారికి, గోపాల్ గారికి తెలియజేస్తున్నా. అదేవిధంగా ఫస్ట్ రోజు రమ్మని నన్ను పవన్, నాగరాజు, మా నరసింహారెడ్డి అన్న కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ రోజు నాకు వీలు పడలేదు. ఎందుకంటే పటాన్చెరు లోపల నేను తిరిగేసరికి రాత్రి 11-12 అయ్యింది, రాలేకపోయా. ఈ రోజు అన్నదానం ఉంది అని చెప్పి పవన్ మళ్ళొకసారి నాకు జ్ఞాపకం చేస్తే నేను రావడం జరిగింది. నిజంగా చాలా బాగా చేశారు. మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు లైటింగ్ ఏర్పాటు చేసి కాలనీ వాసులకు అందరికీ కూడా ఈ రోజు అన్నదాన కార్యక్రమం పెడుతున్నారు. 5000 మందికి ఏర్పాటు చేయడం నిజంగా చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మండపం దగ్గర భక్తులు వచ్చి గణేశుడి యొక్క సేవలు అందుకొని, ఆయన ఆశీస్సులు అందుకొని, ఆ తర్వాత ఇక్కడ అన్నదాన కార్యక్రమం ముగించుకొని ఇంటికి పోతున్నారు. కాబట్టి ఆ భక్తులకందరికీ కూడా, వచ్చిన భక్తులకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాల్లో నిజంగా యువత ముందుండాలి. మా నరసింహారెడ్డి అన్న గారి ఆశీస్సులు ఉంటాయి యువతకు అందరికి కూడా. యువత ముందుండాలి. ఇలాంటి కార్యక్రమాలను ముందు తీసుకుపోయి సమాజానికి ఒక మంచి సంస్కృతిని అందించాలని మరొక్కసారి పిఎన్ఆర్ టౌన్షిప్ యువతకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఫైనల్ అయినప్పటికీ దాన్ని మాకు వెనకుండి నడిపిస్తున్న ఏకైక వ్యక్తి మా రాజ్ కుమార్ అన్న. సో గత 6 మంత్స్ నుంచి మాతో ట్రావెల్ అవుతున్నారు అన్న. సో ఏది అడిగినా సరే లేదనకుండా అప్పటికప్పుడు అరేంజ్ చేసి మాకు ఎల్లప్పుడూ ఒక కార్యక్రమం పోయినసారి శ్రీరామనవమికి కూడా మాకు ముందు నడిపించారు. అలా హరీష్ రెడ్డి అన్న గారి స్పాన్సర్తో ఈ రోజు కూడా మాకు ఈ కార్యక్రమం అప్పటికప్పుడు ఏర్పాటు చేసి మా పిఎన్ఆర్ టౌన్షిప్ ఫ్లాట్ చాలా ఆనందాన్ని ఇచ్చినందుకు, అలానే మాకు కూడా అనిపించింది మేము కూడా మా పిల్లగాళ్ళకి డ్యాన్స్ నేర్పించాలి అని చెప్పేసి ఇంత మంచి కార్యక్రమం ఏర్పాటు చేసేందుకు రాబోయే రోజులు అది కూడా మేము ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలుసుకుంటూ రాజ్ కుమార్కి ప్రత్యేక ధన్యవాదాలు. అలానే మరొకసారి పెద్దలు రామచంద్ర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే హరీష్ రెడ్డి అన్న గారికి, అలానే మన మణిలక్ష్మి గారికి, అలానే మా పెద్ద మా పిఎన్ఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి మా ఫ్లాట్ ఓనర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా పిఎన్ఆర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమానికి దాదాపు 5000 మంది వచ్చారని చెప్పి అంచనా వేస్తున్నారు మన కమిటీ సభ్యులందరూ. సో ఇంత పెద్ద కార్యక్రమాన్ని మా ముందుండి నడిపిస్తున్న గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలానే ఇంత పెద్ద కార్యక్రమాన్ని మాకు స్పాన్సర్ చేసినటువంటి మా ఊరు పెద్దలు, మాకు ఎప్పుడు అండదండలు ఉంటారు మా రామచంద్ర రెడ్డి గారికి మనస్ఫూర్తి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్. సో ఎల్లప్పుడూ హలో అడిగిన ప్రతిసారి మీరు ముందుండి మమ్మల్ని నడిపిస్తున్నారు. సో మీ సేవలు మీ మీ ఎల్లప్పుడూ మీ ఆదరాభిమానాలు మా మీద ఎలానే ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్క ఫ్లాట్ ఓనర్ నుంచి మేము మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. ఎల్లప్పుడూ మీ అడగంగానే అన్నదాన కార్యక్రమానికి మీరు ముందుండి దాదాపు ఒక 5,000 మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరి మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలానే ఈ గణేశుడు యొక్క దీవెనలు మీ మీద, మీ కుటుంబం మీద, మన ఇంద్రేశం మీద, అందరి మీద ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలానే మన యంగ్ లీడర్ హరీష్ అన్న గారు ఎప్పుడు పిలిచినా మాకు 5-5-10 నిమిషాలు అందుబాటులో ఉండే మా యంగ్ లీడర్ హరీష్ అన్న గారికి, కాబోయే ఇంద్రేశం లీడర్ అయిన మన హరీష్ అన్న గారికి మా పిఎన్ఆర్ టౌన్షిప్ ఫ్లాట్ ఓనర్స్ అందరి నుంచి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. అలానే మన కాంగ్రెస్ సీనియర్ నాయకురాలు మన మన్యలక్ష్మి గారికి వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఇంత పెద్ద కార్యక్రమం ముందు నడిపిస్తున్నటువంటి గణేష్ ఉత్సవ కమిటీకి, అలానే అసోసియేషన్ మెంబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సాంప్రదాయం నుంచి గత 3 ఇయర్స్ నుంచి మేము ఇక్కడ గణేష్ నిమజ్జనం, గణేష్ కార్యక్రమం అనేది మన గణేష్ పండగ జరుపుకుంటున్నాము. సో కానీ మాకు ఎప్పుడైనా మా పిఎన్ఆర్ టౌన్షిప్ అధ్యక్షులు మా పిఎన్ఆర్ గారు ఎప్పుడు మాకు విగ్రహాన్ని అందిస్తూ ఎల్లప్పుడూ మాకు ప్రోత్సాహాన్ని ఇస్తున్నారు. సో ఎప్పుడైనా మీ ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అలానే ఎటువంటి ఈ పండగ వాతావరణం అయినా ఆయన ముందు పెట్టుకొని మేము నడుస్తామని చెప్పేసి మరొకసారి అలానే గత సాంప్రదాయాన్ని మేము కంటిన్యూ చేసుకుంటూ ఈవెన్